శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదిహేడు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు నాయన మబ్బు వేసే ముందు గాలి వీచినట్లు గురుకథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతున్నది శ్రీగురుడు భక్తుల పాలిట కామదేనుము కల్పవృక్షము అయినా ఈ శ్రీగురు చరిత్ర చెప్తాను విను శ్రీగురుడు కృష్ణాతీరంలో బిల్లవటి వదులున్న మేడిచెట్టు దగ్గర శాస్త్రోక్తముగా చాతుర్మాసం చేశారు అది వినగానే నామదారుకుడు నమస్కరించి స్వామి భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానం ఎందుకు చేశారు అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకోనడం ఎందుకు అని అడిగాడు సిద్ధయోగి నాయన భగవంతుడైన శివుడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా మహాత్ములు తీర్థయాత్రలు చేయడము తపస్సు చేయడము కానీ భిక్షమెత్తడం కానీ భక్తులను ఉద్ధరించడానికి సాధకులకు సన్మార్గం తెలియచేయడానికి మాత్రమే చేస్తారు అలానే శ్రీగురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు భక్తానుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాల నిన్నిటినో తిరిగి ప్రకటం చేయడానికే తీర్థయాత్రలు చేశారు కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూచుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు కానీ సూర్యుని తేజస్సు కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలాగే శ్రీగురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధంగా వెల్లడైంది కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు అతడు కణ్వసాఖియుడు మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు కానీ అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రమూ రాలేదు మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడవ సంవత్సరంలో ఉపనయనం చేశారు కానీ మతిమరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయేవాడు ఉపనయనం చేసిన ఒక్క సంవత్సరానికి మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకెళ్ళేవాడు ఊళ్ళోని జనం అతనిని ఒరే మందమతి అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా నీ జన్మ వ్యర్థం విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా అతని ఎక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతనికి కీర్తి గౌరవము లభించేలా చేస్తుంది అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయోవృద్ధులకు కూడా కూడా పూజనీయుడే లేనివాడు వయసులో పెద్దవాడైనా అతని నెవరూ ఆదరించరు విద్యలేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు అతడందుకు బాధపడి అయ్యా మీరు చెప్పినది నిజమే కానీ నేనేం చేయగలను పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు నాకు ఈ దుస్థితి ఏర్పడింది దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడేవాడు అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు నీకిక జన్మలో రాదు నీవు భిక్ష చేసుకుని బ్రతకడానికి కూడా పనికిరావు నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కును ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు అలా మూడు రోజులు గడిచినా ఆ తల్లి దర్శనమీయకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల వద్ద పెట్టి అమ్మా నీవు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తలనరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు నాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి నాయనా నాపై అలగవద్దు కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారం అపార శక్తిమంతుడు నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చేయి నుంచి ఆశీర్వదించారు అతనికి వెంటనే నాలుగు రావడమే కాక సకల విద్యలు సిద్ధించాయి కాకి మానస సరోవరం చేరి రాజహంస గా మారినట్లు పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్ర కుమారుడు మహాజ్ఞాని అయ్యాడు శ్రీగురుని నివాసం వలన ఆ స్థలం మహామహిమగలదయ్యింది శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ జై గురుదేవదత్త